అబ్జర్వ్, ఫాలో, బీ సైలెంట్ అనే మాట మాస్టర్ గారు చెప్పారు ప్రపంచం విషయంలో అని. అంటే ప్రతి వాళ్ళలో ఉండే అబ్జర్వ్ చేసి వాళ్ళలో ఉండే మంచిని ఫాలో, వాటిని ఫాలో చేస్తారు. ఫాలో చేయడం అంటే వాటిని తమ జీవితాల్లోకి అన్వయించుకొని అనుసరిస్తారట. ఏమంటే మరి వాళ్ళలో ఉండకూడని లక్షణాలు కనబడితే అంటే బీ సైలెంట్ అన్నారు. వాటి గురించి వాళ్ళు మనసులో కూడా ఆలోచించరు, దాంతో వీళ్ళు సంబంధం పెట్టుకోరు. అదిట ప్రపంచం విషయంలో నేను పాటించేది అని మాస్టర్ గారు చెప్పిన మంత్రం అది మనకు ప్రేమ లేఖల్లో వస్తుంది ఒక లేఖలో. అందువల్ల వాళ్ళు ఎవరిలో అయినా పరమాత్మను చూడగలుగుతారు. అట్లా చూడగలిగిన వాడే భాగవతమూర్తి అంటే. అట్లా వాళ్ళు విస్తరింపజేసుకుంటారు. దేన్ని విస్తరింపజేసుకుంటారు? ఆ ఎదుటివాడిలో ఉన్నటువంటి ఆ కళ్యాణ గుణాలు ఎవరిలో ఉన్నది పరమాత్మే కాబట్టి వాటిని వాళ్ళు అలవరుచుకుంటూ వాళ్ళు అలా ఇంకా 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 పవిత్రులుగా ఇంకా మంచి లక్షణాలని వాళ్ళ జీవితాల్లో పెంపొందించుకోవడం అనేది అలా చేసుకుంటూ వస్తారట. అట్లాంటి వాళ్ళు ఆయనకి ధనంట. ఎవరికి? పరమాత్మకి ధనం ఎవరంటే వాళ్ళుట.